Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకు కనబడే కోట గండికోట. ఇది ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని జమ్మలమడుగు మండలంలో ఒక ప్రదేశం. ఇది పెన్నా నది ఒడ్డున ఉండే గండి. దీని సమీపంలో ఉన్న కోట కావడంతో దీనికి గండికోట అని పేరు వచ్చింది. ఈ ప్రదేశం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రకృతి అందంతో చాలా గొప్పగా చరిత్ర కలిగి ఉంది. దీనికి భారతదేశపు గ్రాండ్ కాన్యా అని కూడా పిలుస్తారు. అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఈ నిర్మాణం చూస్తే అసలు ఎటువంటి సిమెంటు కంకర లేకుండా అప్పటి టెక్నాలజీ ఒకసారి చూడండి. అసలు ఎలా నిర్మించారంటే అసలు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఆ టెక్నాలజీ అప్పట్లోనే వాడారంటే నాకే అసలు చూస్తేనే ఆశ్చర్యపోయాను. మీకు ఎలా ఉందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చరిత్ర వచ్చి 12వ శతాబ్దం మొదటిసారి గండికోటపై కంపటి రాజుల వారు అధికారాన్ని సాధించారు. ఆ తర్వాత బ్రహ్మానంద రెడ్డి, వేమన రాజుల వారు గండికోటని అభివృద్ధి చేశారు. ఇంకా ఇక్కడ చాలా శక్తివంతమైన రాతితో నిర్మించిన కోట ఇది. ఇది పెన్నా నది ఒడ్డున గండిని సహజ రక్షంగా ఉపయోగించుకుంటూ నిర్మించబడింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక దేవాలయం కూడా ఉంది, ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఇక్కడ పూజలు కూడా ఇప్పటికీ జరుగుతూనే ఉంది. మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఈ గండికోట విజయనగర సామ్రాజ్యం కాలంలో అత్యంత ప్రాముఖ్యత పొందింది. ఇక్కడ కనిపిస్తున్న ఇనుప తలుపులు ఇవి మాత్రం మూసే ఉంటాయి ఇప్పుడు.
ఈ తలుపులు ఎప్పుడు తెరుస్తారంటే రాజుగారికి సంబంధించిన వారు లోనికి బయటికి వెళ్ళాలి అంటే ఈ ఇనుప తలుపులు తెరుస్తారు. దీని గురించి చెప్పాలంటే 20 అడుగులు ఎత్తులో ఉంటుంది. దీనికి ఇనుప ప్లేటింగ్ కూడా ఇచ్చారు.
ఎంతమంది శత్రువులు వచ్చినా దీన్ని మాత్రం తెరవలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే.